So highest Prabhas, rebel star Prabhas upcoming movies చూసుకుంటే చాలా బీభత్సంగా అయితే ఉందని చెప్పుకోవచ్చు. మన ఇండియాలో ఏ స్టార్ హీరోస్కి లేని అప్కమింగ్ మూవీస్ లైనప్ వచ్చేసరికి రెబల్ స్టార్ ప్రభాస్ గారికి అయితే ఉందని చెప్పొచ్చు. అలానే తన అప్కమింగ్ మూవీస్ అప్డేట్ కూడా చూస్తే మైండ్ పోయేలా అయితే ఉంటుందని చెప్పొచ్చు. నో డౌట్ ఇండియాలో ఒకే ఒక నెంబర్ వన్ హీరో ఉన్నారు, అదే రెబల్ స్టార్ ప్రభాస్ గారు అని చెప్పొచ్చు. సో ఎంత హైప్ ఉందంటే మన ప్రభాస్ అన్న అప్కమింగ్ మూవీస్ మీద ఏ స్టార్ హీరోస్ కూడా అలాంటి హైప్స్ అయితే లేదని చెప్పొచ్చు. సో అలాంటి లైనప్ కావచ్చు, అలాంటి దాన్ని అయితే మేనేజ్ అయితే చేసుకుంటున్నారు అని చెప్పొచ్చు. సో ఎంత హైప్ ఉందంటే ఈ మూవీస్కి హిట్ టాక్ పడితే వెయ్యి కోట్లు పక్కా అని ఇలాగైతే హైప్స్ అయితే ఉందని చెప్పుకోవచ్చు. సలార్ టూ, కల్కి టూ, స్పిరిట్ కావచ్చు, అలానే మన రాజా సాబ్, ఫౌజీ అప్కమింగ్ మూవీస్లో హ మన హొంబాలతో కూడా మన ప్రభాస్ని అయితే చేయబోతున్నారు. అలానే ఒక ప్రశాంత్ వర్మతో ఒక ఫిలిం. సో చాలా సినిమాలు అయితే ఉందని చెప్పొచ్చు. సో మనమైతే ఇప్పుడు ప్రజెంట్ చాలామంది స్టార్స్ అయితే ఉన్నారని చెప్పుకోవచ్చు. సో ఇండియన్ బాక్స్ ఆఫీస్ని రూల్ చేసిన చాలామంది స్టార్స్ ఉన్నారు. సో మన షారుఖ్ ఖాన్ గారు కావచ్చు, చాలా చాలామంది ex there is so many heroes there, but ప్రభాస్లా lineup అయితే ఎవరికైతే లేదని చెప్పుకోవచ్చు. ప్రభాస్ నా కొడుతున్న బాక్స్ ఆఫీస్ని అసలు ఏ స్టార్ హీరోస్ అయితే కొట్టలేకపోతున్నారని చెప్పుకోవచ్చు. సో తనే నెంబర్ వన్ అయితే మనమైతే డిక్లేర్ కూడా చేయొచ్చు. అలానే తనకైతే వచ్చేసరికి రెండు ఇండస్ట్రీ సినిమాలు అయితే ఉందని చెప్పుకోవచ్చు. అది బాహుబలి సిరీస్ అని చెప్పుకోవచ్చు. సో తన అప్కమింగ్ మూవీస్లో ఏదైనా సినిమాకి ఇండస్ట్రీ హిట్ అయ్యే ఛాన్స్ ఉందంటే అది హండ్రెడ్ పర్సెంట్ చెప్తున్నా, నో డౌట్ స్పిరిట్. ఈ సినిమాకి హిట్ టాక్ రావాలి, బాక్స్ ఆఫీస్ అయితే శవాలు అయితే లేస్తాయని చెప్పుకోవచ్చు. అసలుకి ఆ మన ప్రభాస్ గారు నిజంగా is unpredictable అని చెప్పుకోవచ్చు. సో తన బాక్స్ ఆఫీస్ పుల్ కావచ్చు, తన హీరోయిజం కావచ్చు, తన మేనరిజం స్వాగ్ కావచ్చు, నెక్స్ట్ లెవెల్ ఉంటుంది. సో తన అప్కమింగ్ మూవీస్లో నేను మోస్ట్ ఎక్కువగా ఎదురు చూస్తుంది స్పిరిట్ సినిమా కోసమే. మన సందీప్ రెడ్డి వంగ ఏ విధంగా చూపిస్తారు, ఏ విధంగా మన ప్రభాస్ తనాన్ని ఓ విధంగా మోడిఫై చేస్తారు అని నేనైతే ఈగల్ వెయిట్ చేస్తున్నా. So is there is no more movies చెప్తున్నాను కదా, తట్టుకొని నిలబడే శక్తి ఏ స్టార్ హీరోస్కి అయితే లేదు ప్రభాస్ అన్న ముందు. తట్టుకునే శక్తి ఎవరికైనా ఉందనుకుంటున్నారా? డెఫినెట్గా కామెంట్ చేయండి. సో మీరు ఏ సినిమా కోసం ఎదురు చూస్తున్నారు ప్రభాస్ అన్న అప్కమింగ్ మూవీస్ కోసం కామెంట్ చేయండి. అలానే రాజాసాబ్ నుంచి ఒక లుక్ అయితే బయటికి అయితే రివీల్ అవ్వడం జరిగింది అని చెప్పొచ్చు. అది డ్యాన్స్ లుక్, దానిలో మన ప్రభాస్ అన్న ఊర్రా మాస్గా అయితే కనిపిస్తున్నాడు అని చెప్పొచ్చు. నో డౌట్ అని చెప్పొచ్చు. బాక్స్ ఆఫీస్ అయితే పగిలిపోతుంది. మన సంక్రాంతికి అయితే వస్తున్నారు ప్రభాస్ గారు అని చెప్పొచ్చు. ఈసారి అయితే సవాల్ అయితే లేస్తే మరి మీరేమనుకుంటున్నారు అంటే డెఫినెట్గా అయితే కామెంట్ చేయండి. మరి ఇది వీడియో వీడియో మీకు డెఫినెట్గా నచ్చింటే లైక్, షేర్, సబ్స్క్రైబ్. ఓకే.